ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆదివారం రోజున స్త్రీలు తలలో మందార పూలు పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అనగానే ప్రతి ఒక్కరూ హాలిడే మోడ్ లో ఉంటారు. అయితే పంచాంగ ప్రకారం ఆదివారం కూడా అనేక నియమ నిబంధనలు పాటించవచ్చని బ్రాహ్మణోత్తములు చెప్తున్నారు. ప్రధానంగా ఆదివారం అనే పదం ఆదిత్యవారం నుంచి పుట్టిందని సాహిత్య నిరూపణం. సంస్కృతమున భానువారంగా పిలువబడుతుంది. ఇంకా చెప్పాలంటే భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు ఇది సూర్య దేవుని పేరుతో రవివారిగా ఇప్పటికీ పిలుస్తున్నారు. కొన్ని దేశ సంస్కృతుల్లో ఇది వారాంతంలో రెండవ రోజు. దాదాపుగా ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ ఆదివారాన్ని సెలవు దినంగా పాటిస్తారు. వారంలో మొదటి రోజుగా పరిగణించే ఆదివారం నాడు పాటించవలసిన కొన్ని నియమ నిబంధనలు పరిశీలిస్తే, ఆదివారం ఉదయాన్నే సూర్య స్తోత్రం పఠించడంతో పాటు స్నానమాచరించి సూర్య నమస్కారం చేయడం మంచిదని జ్యోతిష్యులు అంటున్నారు. ఇక సూర్య స్తోత్రం తర్వాత ఆలయ దర్శనం గావించి ఎరుపు పువ్వులు స్వామికి సమర్పించడం ఉత్తమమని వారు పేర్కొంటున్నారు. ఆదివారం రోజున స్త్రీలు తలలో mandaaram వంటి ఎరుపు పువ్వులు ధరించడం సౌభాగ్య చిహ్నమని, అదేవిధంగా ఎరుపు రంగు దుస్తులు ధరించడం శ్రేష్టమని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. భానువారమున సూర్య భగవానికి గోధుమలు, నవధాన్యాలను నైవేద్యంగా సమర్పించినట్లయితే సకల సంపదలు దరిచేరుతాయి. ఇక గోధుమలతో తయారు చేసే వంటకాలు చపాతీ, పూరి వగైరాలను ఆదివారం రోజున భుజించినట్లయితే ఆరోగ్యదాయకమని జ్యోతిష్య కర్తలు కూడా వెల్లడిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఆదివారం రోజున స్త్రీలు తలలో మందారాలు పెట్టుకోవడం వల్ల ఇంతటి లాభాలు ఉన్నాయి. సో ప్రయత్నించండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.